మనం కోరే కోరిక అనేక మనం కోరే కోరిక రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు, ఎమ్మెల్యేకి తెలుసు. అయినా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఇయ్యాలని మొత్తుకున్నా పట్టించుకునే పరిస్థితి లేదు కాబట్టి ఈరోజు ఇంటికి రావడం అనేది జరిగింది. అది గుర్తుంచుకోవాలని మరి మరి అన్నగారు ఈ ప్రభుత్వం అనగా గతంలో ఎమ్మెల్యేలు అన్నగారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కాదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పినట్లు మనం వినాం. మన యూనియన్ ఏం చెప్పేదంటే ఎమ్మెల్యే క్యాంపస్ల దగ్గర సారోళ్ళు కలుస్తలేరు, రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా ఇంటి దగ్గరకు పోయి రిప్రజెంటేషన్ ఇవ్వండి, అక్కడ లేకపోతే గిట పిలుచుకొని వాళ్ళ నాయకులు ఎవరు ఉంటే గిట ఇవ్వండి అని చెప్పి మన రాష్ట్ర కమిటీ పిలిపించారు. కానీ ఎమ్మెల్యే ఇండ్ల ముందు చేస్తేనే ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. మంచి మంచి మంత్రుల ఇండ్ల ముందు చేస్తాం, ముఖ్యమంత్రుల ఇండ్ల ముందు చేస్తాం. కాబట్టి హబీబుల్లా గారు ఒక్కసారి ఆలోచించాలి. మన అమ్మల్లాంటి వాళ్ళు, అక్కల్లాంటి వాళ్ళు 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు వాళ్ళు పనిచేశారు. 50,000 రూపాయలు వాళ్ళకి ఇచ్చి ఇంటికి పంపుతున్నారు. తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళకి అటెండెన్స్ గిట్ట వేయడం లేదు. అందుకోసం వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడ్డారు కాబట్టి ఇక్కడ వరకు వచ్చినాము. ఈయనే కాదు, ప్రతి నియోజకవర్గంలో వాళ్ళ ఇండ్ల కాడికి పోయి ధర్నాలు పెట్టి మా బాధలు ఇవి ఉన్నాయి వినండి సార్ అని చెప్పి ప్రభుత్వం మీద మీరు ఒత్తిడి తీసుకురండి అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు దయచేసి ఒకసారి మా విన్నపాన్ని అర్థం చేసుకోవాలి. ఇక్కడ బాగా చేసినామా బాగా చేయలేమని తర్వాత విషయం, కానీ మేము మీకు కోరుతున్నది ఏంటిదంటే మా డిమాండ్లు ఉన్నాయి కాబట్టి మా డిమాండ్లని మీ నాయకులకు చెప్పండి, మీ ఎమ్మెల్యేకి చెప్పండి. పరిష్కారం అయితే ఇక్కడ వచ్చి కూర్చోవడానికి మాకు సోకు లేదు, అంతకన్నా ఇంకోటి పనులు లేక మేము రాలేము. కాబట్టి ఒకసారి అర్థం చేసుకోండి. ఈ ముసలోళ్ళకి 50,000 ఇస్తే ఎమ్మెల్యేకి 50,000 పింఛన్ వస్తుంది ప్రతి నెల, అవునా లేదా? మళ్ళీ వాళ్ళకి 50,000 కూడా మొత్తానికి ఇచ్చి ఇంటికి పంపిస్తున్నారు. అట్లా మన ప్రాజెక్ట్లో 48 మంది ఉన్నారు. కాబట్టి అటువంటి సమస్యల మీద తీవ్రంగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ మన ప్రాజెక్ట్ ఆఫీస్లో కనీసం వాళ్ళకి మూత్రశాలలు గిట్ట లేవు, కనీస సౌకర్యాలు లేవు. వాళ్ళు ఏ రకంగా పాపం ఆడవీళ్ళలు, మన ఆడవీళ్ళలు ఉంటే అదే రకంగా ఇబ్బంది పడరా? మనం గిట్ట అర్థం చేసుకోవాలి. ఇప్పటికే చాలా మంది ఎమ్మెల్యేలకు ఇచ్చినాం. ఇప్పుడు మన సారు మనం గిట్ట కొత్తగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ సమస్యలు చేస్తే సార్కే పేరు వస్తుంది, ప్రభుత్వానికి పేరు వస్తుంది. దాని మీద మీరు చర్యలు తీసుకోవాలి. అవసరమైతే ఎమ్మెల్యే టైం ఇస్తే ఆ రోజు మళ్ళీ గిట్ట వస్తాం, ఖచ్చితంగా కలుస్తాం. మా సమస్యలు ఏమున్నాయో సార్ ముందు పెడతాం. సార్ గిట్ట ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకోవని ఇస్తే ఇంకా బాగుంటుందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
కంపల్సరీ తీసుకుపోతామమ్మా, ఏం టెన్షన్ పడకండి.
మీరు ఇట్లా లేవండి అమ్మా. బాగా తీయప్పా జరా, సార్కి తెలవాలి. బాగా తీయప్పా రాజశేఖర్. సార్ ఏం కాదు, కనిపిస్తుంది సార్. వాళ్ళకి తీసుకునే పోతున్నారు చూడరా.
ఓకే, యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి, సెంటర్లు అద్దె భవనాల్లో కొనసాగుతున్నాయి, సొంత భవనాలు నిర్మించాలని చెప్తూ, అదేవిధంగా ఈరోజు ప్రమాద బీమా సౌకర్యం ప్రతి సర్వే కానీ ప్రతి ఇబ్బందులు వస్తూ పోతూ ప్రమాదాలు జరిగి వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎలాంటి ప్రమాద బీమా సౌకర్యం అంగన్వాడీ టీచర్లకు లేదు కాబట్టి కల్పించాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈఎస్ఐ కానీ, పిఎఫ్ సౌకర్యం కానీ, అదేవిధంగా పెన్షన్ సౌకర్యము ఐసిడిఎస్ శాఖ నుండి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేల ఇండ్ల ముందు ధర్నా కార్యక్రమం అంగన్వాడీ ఉద్యోగులు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ ఈరోజు స్థానికంగా ఎమ్మెల్యే ఇంటి దగ్గరికి వచ్చి వారి యొక్క డిమాండ్ల యొక్క పత్రాన్ని ఇక్కడ ఉన్నటువంటి వచ్చినటువంటి వాళ్ళ పిఏ కానీ పట్టణ అధ్యక్షులు అభిప్రాయాల గారికి కానీ ఇవ్వడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకుపోయి అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఎమ్మెల్యే ఇండ్ల ముందు జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమంలో భాగంగా తాండూరులో నిర్వహించడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వచ్చి 7 నెలలు గడుస్తుంది, మళ్ళీ 7 సమస్యలు గిట్ట పరిష్కారం చేయలేదు అంగన్వాడీలేదు. కాబట్టి ఈ రోజు అంగన్వాడీలందరి గిట్ట రోడ్ల మీదకి వచ్చి మా డిమాండ్లు పరిష్కారం చేయండి, మాకు సమ్మెకాలము ఇచ్చినటువంటి హామీలు అమలు చేయండి, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా టెంట్ల కాడికి వచ్చి మీ సమస్యలు మా ప్రభుత్వం వస్తే వారం రోజులలో పరిష్కారం చేస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి మన జిల్లా ముఖ్యమంత్రి కాబట్టి ఒక్కసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన జిల్లాలో ఇబ్బంది పడుతున్నటువంటి టీచర్లని ఆయిలను ఆదుకోవాలి. ఇంటికి పంపిస్తున్నటువంటి అంగన్వాడీ టీచర్లకు కానీ ఆయిలకు కానీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమంలో అంగన్వాడీ ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి ఈ అంగన్వాడీ సమస్యలు గిట్ట పరిష్కారం చేయకుండా నిర్లక్ష్యం చేస్తే ఈ పోరాటం మరింతగా ఉధృతమవుతుంది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ రకంగా నిర్వహించడం జరిగింది శాంతియుతంగా. భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు గిట ఎదుర్కోవాల్సి వస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఏ పరిణామం వచ్చినా గిట ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి అంగన్వాడీ ఉద్యోగులుగా టీచర్గా హెచ్చరించడం జరుగుతుంది. అందుకోసం అంగన్వాడీ టీచర్లు అందరి గిట అర్థం చేసుకోవాలి. ఈ యొక్క పోరాటాన్ని భవిష్యత్తులో చలో హైదరాబాద్ కార్యక్రమము 19 తారీఖు రోజు కమిషనర్ కార్యాలయం ముందు ధర్నా ఉంది. కాబట్టి ఈ తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్స్ ఆయిల్ అందరిగిట పెద్ద ఎత్తున సెంటర్లు బంద్ పెట్టి చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారంటూ ఈ యొక్క ధర్నా కార్యక్రమము ఎమ్మెల్యే ఇంటి ముందు నిర్వహించడం జరిగింది. కాబట్టి వారు గిట ఒక్కసారి స్పందించి ఈ యొక్క అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ తోని అవసరమైతే చర్చలు జరిపి వారి డిమాండ్లు ఏమున్నాయో తెలుసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకోసమే ఇక్కడ రావడం జరిగిందని చెప్పి ఇక్కడ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని అంగన్వాడీ ఉద్యోగుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది అంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి టీచర్స్, హెల్పర్స్, సిఐటి నాయకులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.